Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారండి. మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రస్తుతం కన్నీటి లోయలో ఉన్నాం. కన్నీటి శ్రమల గుండా, ఆవేదన గుండా, ఒత్తిళ్ల గుండా, పోరాటముల గుండా నువ్వు ప్రయాణిస్తున్నావు. మానసికంగా ఎంతో ఒత్తిడికి గురవుతున్నావు. నీ శ్రమలను బట్టి, నీ పైన పడినటువంటి చెయ్యని నిందలను బట్టి ఎంతగానో కన్నీళ్లు కారుస్తున్నావు. ప్రభు చెప్తున్నాడు, ఈ శ్రమల కాలం, ఈ కన్నీటి కాలం, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఈ గడ్డు పరిస్థితులు, ఈ భయంకరమైనటువంటి ఈ పోరాటములు కేవలం కొద్ది రోజులు మాత్రమే, కొంతకాలం మాత్రమే. వెంటనే అవి కనుమరుగు కాబోతున్నాయి. వెంటనే అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ప్రభు వాగ్దానం చేసి నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. 30వ దావీదు కీర్తన 5వ వచనం, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి యుండినను ఉదయమున సంతోషము కలుగును. ఆమేన్. నీ కన్నీళ్ళు ఒక పీరియడ్ వరకు మాత్రమే, కొద్ది సమయం వరకు, కొద్ది కాలం వరకు మాత్రమే ఉంటాయి. వాగ్దానంలో వ్రాయబడి ఉన్నది, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి వరకు, ఆ 12 గంటల వరకు అలా ఉంటది అంతే. కానీ ఆ తర్వాత వెంటనే నేను మరలా నీ జీవితంలోనికి సంతోషమును తీసుకొని రాబోతున్నాను, ఆనందమును తీసుకొని రాబోతున్నాను. ఆమేన్. ఈ వాగ్దానాన్ని బట్టి నేను ప్రవచిస్తూ మీ గురించి పలుకుతున్నాను. నీకున్నటువంటి వ్యాధి, నీకున్నటువంటి కన్నీళ్ళు, నీకున్నటువంటి శ్రమలు అవన్నీ కూడా సమ్ పీరియడ్ ఆఫ్ టైం, కొద్ది సమయం మాత్రమే ఉండబోతున్నాయి. ఆ తర్వాత దేవుడు నీకున్నటువంటి ఆ కన్నీళ్లను, నిందలను, శ్రమలు అన్నిటినీ కూడా నీ కళ్ళ ముందు ఇక కనబడుకోకుండా కనుమరుగు చేసి వాటన్నిటిని కూడా ఎగిరిపోనట్లు చేసి నిన్ను సంతోషముతో నింపబోతున్నాడు, నిన్ను ఆనందముతో నింపబోతున్నాడు. నీ ప్రతి కన్నీటిని కూడా ప్రభు తుడిచివేసి తొలగించి ఓ సంతోష వస్త్రం నీకు ధరింప చేయబోతున్నాడు. Receive this every word. నీకు కన్నీళ్లను, శ్రమలను, నొప్పిని, బాధను కలగచేస్తున్నటువంటి ఆ వ్యాధిని దేవుడు పూర్తిగా తొలగించి ఓ నెక్స్ట్ నీకు సంతోష కాలం రాబోతున్నది, ఆనందించే కాలం రాబోతున్నది, మనసారా నవ్వే కాలం రాబోతున్నది. Believe it. దేవుడు నీ ప్రతి విధమైన కన్నీళ్లను తొలగించి ఆశీర్వదించి ఆరోగ్యమును, సంతోషమును, ఆనందమును నీకు అనుగ్రహించి దీవించి బ్లెస్ చేసి నడిపించునుగాక. ఆమేన్. మీకోసం ప్రార్థించబోతున్నాను. సౌండ్ పడిద్దేమో అని మీ కొరకు నేను ప్రార్థించబోతున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు నాయన. ఎంతమంది బిడ్డలైతే ప్రస్తుతం కన్నీటి పరిస్థితిలో ఉన్నారో, వారికి కలిగినటువంటి వ్యాధిని బట్టి, వారికి ఉన్నటువంటి అప్పుల బాధను బట్టి, వారికి ఉన్నటువంటి శ్రమలను బట్టి ప్రభా, ఆ ఎంతమంది కన్నీళ్లతో ఆయా దుఃఖములో వేదనలో ఉన్నారో ప్రభా, అవన్నీ కూడా తొలగిపోవునుగాక.
సాయంకాలమున ఏడుపు వచ్చి కొద్ది సమయం వరకు అది ఉన్నను ఉదయాన్నే తిరిగి మరల నేను సంతోషముతో నింపబోతున్నాను, ఆనందముతో నింపబోతున్నాను. ఆ దుఃఖము, రాత్రి ఉన్న ఆ దుఃఖము కళ్ళంతా తొలగించబోతున్నానని మీరు వాగ్దానం చేశారు. ఎంతమంది అయితే ప్రభా కోర్టు ముందుండి ఈ యొక్క మాటలు వింటున్నారు, ఎంతమంది ప్రయాణము చేస్తూ ప్రభా హాస్పిటల్లో ఉండి అయ్యా బెడ్ మీద ఉండి వాళ్ళకున్నటువంటి నొప్పిని వేదన బట్టి ప్రభా ఈ మాటలు వింటున్నారు. దయచేసి ఇక వారి కన్నీటి కాలము, గడ్డు పరిస్థితుల కాలము, వేదన కాలం ఇక ముగింపబడును గాక. ఇక ఆ సమయం అయిపోయింది, ఇంకా కన్నీటి సమయం అయిపోయింది, దుఃఖించే సమయం అయిపోయింది, వేదన సమయం అయిపోయింది. సంతోషం వారి జీవితంలోకి వచ్చును గాక. ఓ గొప్ప ఆనందం వారి జీవితంలోకి వచ్చును గాక. వారి హృదయము, వారి యొక్క నోరు నవ్వుతో సంతోషముతో నింపబడును గాక అని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా, వివాహములు రాక వచ్చిన సంబంధములన్నీ వెనక్కిపోయి దుఃఖము వేదనలో ఉన్నారు ప్రభా, కన్నీటితో ఉన్నారు, అవన్నీ తొలగిపోవును గాక. వాళ్ళు ఆనందించబడుదురు గాక, సంతోషముతో నింపబడుదురు గాక. గొప్ప హృదయం అంతా గొప్ప ఆనందముతో నింపబడి గంతులు వేయును గాక అని ప్రార్థిస్తున్నాను. ఫుల్ ఆఫ్ జాయ్, పరలోకపు సంతోషం ఇప్పుడు మీ హృదయములు నింపును గాక. పరిశుద్ధాత్ముడి ఆనందం ఇప్పుడే ప్రతి ఒక్కరి హృదయమును నింపునుగాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి దుఃఖము కన్నీళ్ళిక తొలగిపోయి ఎగిరిపోవును గాక. తండ్రి, గొప్ప సంతోషం ఆనందము ఇప్పుడే నీ బిడ్డలకు మీరు దయచేసి వారికి ఉన్న ప్రతి వేదన, ప్రతి కష్టము, ప్రతి శ్రమ, ప్రతి వ్యాధిని పూర్తిగా మీరు కనుమరుగు చేసి ఎగిరిపోనట్లు చేసి ఆనంద సంతోషములతో నింపి దీవించమని యేసునామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. నేను ప్రవచిస్తూ చెప్తున్నాను మీ గురించి. ఇక మీ యొక్క కన్నీటి ఏడ్చే కాలం, శ్రమల గడ్డు పరిస్థితుల కాలం ఇక ఫినిష్డ్. ప్రభు దాన్ని తొలగిస్తున్నాడు, దానికి ప్రభు ముగింపు పలుకుతున్నాడు. New period, new time, new season start అయింది. నువ్వు ఇక సంతోషించబోతున్నావు, ఆనందించబోతున్నావు. ఈ ప్రవచనం 100% మీ జీవితంలో నెరవేర్పు జరగబోతున్నది. అద్భుతమైన సాక్ష్యాలు మీరు ఇవ్వబోతున్నారు. ఒక ముఖ్యమైన ప్రకటన, ఈరోజు ఆదివారం సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు కొత్తగూడెంలోని భువనా గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో తైలాభిషేకపు ఆరాధన జరగబోతున్నది. తైలంలోంచి అభిషేకం ప్రవహించబోతున్నది. తప్పకుండా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా పాల్గొనండి. God bless you. Praise the Lord.